ఈ విషయంలో ఇండిపెండెంట్ పోటీగా మనకు వచ్చినటువంటి barrelakka, కొల్లాపూర్లో barrelakka చాలా సెన్సేషన్ క్రియేట్ చేసింది. అంటే సోషల్ మీడియాలో బాగా పాపులర్ అయింది, ఓ trending గా నిలబడింది. కానీ barrelakka గెలుస్తుంది అనే నమ్మకాల కంటే నిలబడినందుకు ఫస్ట్ స్ఫూర్తిగా నిలబడింది చాలా మందికి. సో తన గురించి, తన ఓటమికి కారణం కూడా ఏమంటారు?
ఓటమికి కారణం అంటే ఫస్ట్ భయ్యా పబ్లిసిటీ ఉండాలి. పబ్లిసిటీ లేక కొంచెం ఏంటంటే ఇప్పుడు నేను ఒక లీడర్ కావాలనుకుంటే నాకున్న పనులన్నీ పక్కన పెట్టి 5 సంవత్సరాలు ముందే కాన్స్టిట్యున్సీలో ప్రతి ఊరు, ప్రతి వాడ, ప్రతి గ్రామం, ప్రతి ఒక్క సర్పంచ్, ప్రతి ఒక్క ఎంపీటీసీ, ప్రతి ఒక్క కింది స్థాయిలో పోవాలి, పోయి కలవాలి, ప్రతి ఒక్క గడప తట్టాలి, ప్రతి ఒక్కరికి మన పేరు తెలవాలి. ఫస్ట్ ఏదో నేను పోటీ చేస్తున్నా అంటే నా బిజినెస్ నేను చేసుకుంటా, నేను ఏదో నామరాతంగా ఎలక్షన్లో నిలబడతా అంటే గెలుపు ఓటమి సాధ్యమవుతుందా?
కానీ తను కొల్లాపూరే కాదు, ఎక్కడ ఉన్నా మీకు తెలిసింది, ఎక్కడున్నా నాకు తెలిసింది. అంటే ఆల్మోస్ట్ అక్కడ సక్సెస్ అయింది అనుకోవచ్చా?
ఆల్మోస్ట్ అక్కడ సక్సెస్ అవ్వడం కాదు, ఇదేదో సోషల్ మీడియా ప్లాట్ఫామ్లా నేను ఒక వీడియో తీసి పెట్టగానే ఎక్కడికో పోతుంది, దానివల్ల నేను ఏదో పెద్ద ఉన్నంతోని కాదు. సోషల్ మీడియా అక్కడిక్కడ వెళ్ళిపోతూనే ఉంటుంది, దాన్ని పెద్ద అదేం పెద్ద తీసుకోవద్దు. గ్రౌండ్ లెవెల్ వెళ్ళి వర్క్ చేసుకోవాలి. మనకు న్యాయం చేసేది దేవుడు చేస్తాడు.
కానీ barrelakka ఆల్రెడీ అంత గ్రౌండ్ లెవెల్ చేసి మా ఏరియాలో ఇది చేయిస్తాను, మా ఏరియాలో ఇంతవరకు బడ్జెట్ కేటాయిస్తాను, వచ్చింది బాగు చేస్తానని చెప్పి చెప్పింది. కానీ తనకు ఓట్లు పడలేదు. దాదాపు 5,000 7,000 సంథింగ్ పడ్డాయి, 5 నుంచి 7,000 మధ్యలో. బట్ ఇలా మీరు చెప్పినట్టు ఇందాక ఇండిపెండెంట్గా ప్రతి ఒక్కరు రావాలి, ప్రతి ఒక్కరు పోటీ చేయాలి. కానీ పోటీ చేసినప్పుడు ఓట్లు ఎక్కడి నుంచి రావాలి?
ఓట్లు ఎక్కడి నుంచి రావాలంటే వాళ్ళ vote వాళ్ళకి వేసుకుంటే అసలు లీడర్ అనేటోడు ఉండడు కదా.
అలాంటప్పుడు ఎవరు నాయకుడు అవ్వాలి?
ఓవర్ నాయకుడు అవ్వాలంటే అది ప్రజలకు, ప్రజాస్వామ్యంలో ప్రజావ్రతమైన నాయకుడు వస్తాడు.
అలాంటి నాయకుడు ఎవరు రావాలి అప్పుడు?
ఎవరు రావాలని నేను చెప్పట్లే కదా. అప్పుడు ఎవరైతే ఎక్కువ వస్తుందో అది నిజంగా జరిగిన ఎలక్షన్స్ సక్సెస్ అవుతాడు.
ఓకే,
వాడు ఎవడో వచ్చిండో వాడు సక్సెస్.
ఇప్పుడు ప్రజాస్వామ్యంలో ఎవరు vote వాళ్ళు వేసుకుంటారు. వేసుకున్నప్పుడు ఎవరు నాయకుడు అవ్వాలి మనకి? ఫైనల్గా ఒక నాయకుడు కావాలి మనకి.
ఓకే, నేను అనేది అందరు కంటెంట్ చేస్తారు కదా భయ్యా. వీళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అయితే అందరికి ఉంటారు ఫ్యామిలీ మెంబర్స్,
అందరు ఎవరి vote వాళ్ళు వేసుకుంటారు వాళ్ళకి.
ఓవర్ vote వాళ్ళకి వేసుకుంటారు కదా. రాష్ట్రపతి పాలన రాని రాని గవర్నమెంట్ పోని ఇన్ని 50 గవర్నమెంట్లు మారినాయి కదా, వాళ్ళు చేసిందంతా బయటికి వస్తుంది.
ఓకే ఓకే,
అందరు మంచి.
మొత్తానికి రాష్ట్రపతి పాలన కావాలంటారు మీరు.
అవును, రాష్ట్రపతి పాలన వస్తే అప్పుడు
దేశం అంతా ఒకటే ఉంటుంది.
దేశం అంతా ఒక తీరు ఉంటుంది. ఇప్పుడున్న లీడర్లు అంతా బిజినెస్లు చేసుకుంటారు, అప్పుడు చేయమని రాజకీయం దమ్ముంటే రాజకీయం అప్పుడు చేయమని చూస్తా. రాజకీయం కాదు బిజినెస్లో ఉన్నోళ్ళు రాజకీయం చేస్తారు కదా. అప్పుడు రాష్ట్రపతి పాలన వచ్చినప్పుడు కూడా రాజకీయంలో నిలబడేటోని ఉండమని చూస్తా.